ఈ చల్లటి వాతావరణానికి మిర్చి బజ్జీతో కట్ మిర్చిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను.
కను
కరకరలాడుతూ చాలా బాగుంటుంది. ఒక టీ స్పూన్ వాము, ఒక టీ స్పూన్ జీలకర్రని మెత్తగా దంచుకుని పక్కకు పెట్టుకోండి. ఇక్కడ నేను పదిహేను వరకు కూడా మిర్చి బజ్జీని తీసుకున్నాను.
ఇక్కడ
వీటిని మధ్యలోకి కట్ చేసుకుని గింజలు తీసుకోండి. గింజలు తీసుకోకపోయినా చిన్న నాటు పెట్టుకోవాలి, లేదంటే ఆయిల్లో వేసినప్పుడు పేలుతుంది. బౌల్లోకి రెండు కప్పుల శనగపిండి, దంచి పెట్టుకున్న జీలకర్ర వాము, ఒక టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకుని ముందు ఒకసారి కలుపు. ఆ తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ ఈ విధంగా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా కలుపుకోండి.
కుని
ఫింగర్ దాంట్లోకి ముంచితే ఈ విధంగా ఉండాలి. కడాయిలో నూనెను వేడి చేసుకోండి. ఆయిల్ వేడయిన తర్వాత మాత్రమే ఈ పిండిలోకి పావు టీ స్పూన్ సోడా వేసుకుని కలుపుకుని ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మిర్చి బజ్జీని మొత్తం అంతా కూడా తీసుకుని కోట్ చేసుకుని ఆయిల్లోకి వేసుకోండి. ఆయిల్లోకి వేసుకున్న వెంటనే పైన ఏదైతే ఇంకా మొలగకుండా ఉంటుందో దాని మీదకి ఆయిల్ వేసేసేయండి, లేదంటే పిండి సెపరేట్ అయిపోయి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు వీటిని రెండు వైపులా కూడా మంచి రంగు వచ్చేంత వరకు కూడా వేయించుకోండి.
ఇప్పుడు
ఉట్టి మిర్చి బజ్జీలా తినాలంటే ఇలా కొంచెం ఎక్కువ రంగే రానివ్వండి, లేదనుకుంటే ఇలా లైట్ కలర్లోకి రాగానే తీసేసుకుని వీటిని చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకోండి. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న వాటిని మళ్ళీ ఆయిల్ హీట్ చేసుకుని ఆయిల్లోకి వేసుకుని వీటిని మంచి క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా మధ్య మధ్యలో అటు ఇటు కలుపుకుంటూ వేయించుకోవాలి.
కలి
ఈ విధంగా క్రిస్పీగా అవ్వగానే వీటిని తీసేసుకోండి. ఎన్నైతే కావాలో అన్నిటిని కూడా ఇదే విధంగా వేయించుకోండి. ఇప్పుడు ప్లేట్లోకి వేసుకున్న తర్వాత కొన్ని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలానే పైన కొద్దిగా ఉప్పు కారం పైన అంతా జల్లుకుని ఒక నిమ్మకాయ చెక్కన అంతా కూడా పిండుకుని తింటే చాలా చాలా రుచిగా ఉంటుంది.
ని.
ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ అండ్ ఫాలో చేయండి.